Praise the Lord. సారెపతు విధవరాలిని క్షామకాలంలో దేవుడు ఏ విధంగా పోషించి ఆమెను బలపరిచాడో అనే విషయాన్ని నేను మీకు ఈరోజు తెలియజేస్తూ ఉన్నాను. సారెపతు అనే విధవరాలు, ఆమెకు భర్త లేడు, సైన్యము లేదు, పొదుపు లేదు. ఆమె దగ్గర కొద్దిపాటి పిండి, కొద్దిపాటి నూనె ఉంది. ఆమె దగ్గర బంగారపు కోటలు లేవు, బంగారపు గోడలు లేవు. ఆమె దగ్గర ఉన్నది అనారోగ్యంతో బాధపడుతూ మరణ పడకలో ఉన్నటువంటి ఒక కొడుకు మాత్రమే ఉన్నాడు. ఆమె యొద్ద ఏముంది మరి? దేవుని వాక్యం ఉంది. దేవుని యొక్క ఖడ్గము ఆమె యొద్ద ఉన్నది. దేవుడు తన ప్రవక్త అయినటువంటి ఏలియాను రాజభవనానికి పంపించలేదు, రాజుల యొద్దకు పంపించలేదు, ఆ సారెపతు విధవరాలి యొద్దకు పంపించాడు. ఆమెకు చివరకు మిగిలినటువంటి కొద్దిపాటి ఆహారాన్ని ఇవ్వమని కోరాడు. ఆమె ఏమాత్రము కూడా సందేహించలేదు, ఆలోచించలేదు, నేను నా కుమారుడు తినాలి అని చింతించలేదు. ఆమె కాదనకుండా ఆమె దైవజనుడు అడిగినటువంటి, ఆ ప్రవక్త అడిగినటువంటి ఆ అప్పము తీసుకొచ్చి మొదటగా ఇచ్చింది. ఇచ్చినప్పుడు అప్పము తీసుకొని బయట నుంచి ఆ ప్రవక్త చూస్తూ ఉంటే దేవుడు ఆమెను వదిలిపెట్టినట్లుగా కనిపిస్తుంది ఏలియా ప్రవక్తకు. కానీ ఆ వంటగదిలో ఆమెకు అండగా కోటగా నిలిచాడు దేవుడు. ఇతరులు క్షామంతో చనిపోయినా దేవుడు ఆమెను, ఆమె కుమారుని కాపాడాడు. అధికంగా కాకపోయినా ఆమెకు తగినంత ఇచ్చాడు, పోషణ కలిగించాడు. ఆమె తన కుమారుని ప్రాణమును మరలా తిరిగి పొందుకుంది. రాజులకు కోటలు ఉంటే ఆమెకు యెహోవా వాక్యం ఉంది, దేవుని యొక్క ఖడ్గము ఆమెతో ఉంది. అది ఎప్పటికీ విఫలము అవ్వదు. కోట అనేది తప్పనిసరిగా రాళ్లతో ఉండాలని లేదు. కొన్నిసార్లు నీ దుఃఖములో, నీ లేములో దేవుని సన్నిధి, దేవుని స్వరము అయి ఉంటుంది. ప్రపంచం కూలిపోతున్నా నీకు ప్రతిరోజు సరిపడే పోషణ దేవుని దీవెనలో ఉంటుంది. ఆమె క్షామకాలములో జీవించింది, కానీ క్షామం మాత్రం ఆమెలోనికి రానివ్వలేదు దేవుడు. ఆమెకు కోటగా నిలిచినటువంటి దేవుడు అదే దేవుడు, అదే యేసయ్య ఈరోజు నీకు కూడా కోటగా నిలుస్తాడు. నీవు మాత్రం నమ్మిక ఉంచి దేవుని వాక్యమునకు చోటిచ్చి ప్రార్థన చేసినట్లయితే తప్పకుండా దేవుడు నీకు కూడా బలమైన కోటగాను, ఆశ్రయదుర్గముగాను, గొప్ప కేడెముగాను ఆయన ఉంటానని సెలవిస్తూ ఉన్నాడు. ఆ సారెపతు విధవరాలికి మరి సహాయం చేసినటువంటి దేవుడు ఈరోజు నీకు నాకు కూడా సహాయం చేయడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు.
నీవు నమ్ముతావా బిడ్డ? నీవు నమ్మినట్లయితే తప్పకుండా దేవుని ఆశ్రయించి దేవుని కొరకు ఎదురు చూస్తూ ఉండు. తప్పక ఆయన దీవిస్తాడు. నీ అవసరతలు అక్కర్లు కూడా తీరుస్తాడు. ఆమేన్, ఆమేన్, ఆమేన్.